Another dare.
So afternoon ఇలా బయలుదేరి కొంచెం తేజు వర్క్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉండే అన్నమాట. వన్ మంత్ బ్యాక్ బుక్ చేసిన హాస్పిటల్ అపాయింట్మెంట్ ఇది. కరెక్ట్గా నెక్స్ట్ మంత్కి ఇచ్చాడు. ఇది కూడా ఎమర్జెన్సీ. లైఫ్లో కొన్ని కొన్ని మన చేతుల్లో లేకుండా అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి. సో వాటికి మనం కరెక్ట్గా రెడీగా ఉండాలన్నమాట. ఒక్క విషయాన్ని బాగా మనం బెండ్ చేసి చూస్తే అది మన హెల్త్. సో అది జాగ్రత్తగా లేకపోతే మన వల్ల చాలామంది సఫర్ అవుతారు. ఏం చేయకుండానే వచ్చే రోగాల్ని మనం ఏం తప్పించలేం. So I prefer be happy. నేను సజెస్ట్ చేసేది అదొక్కటే, స్టే పాజిటివ్, చక్కగా హ్యాపీగా ఉండండి, ముఖ్యంగా ప్రశాంతంగా ఉండండి ఉండాలి. తేజుకి బేసిక్గా మార్నింగ్ మీటింగ్స్ ఉంటాయి. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ డెఫినెట్గా బిజీ. ఇంకా అనుకోకుండా ఫాస్ట్గా బయలుదేరామన్నమాట. కార్లో వెళ్తున్నప్పుడు కూడా నేను ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే, వెళ్తున్నప్పుడు కూడా ఆయన he was in a meeting car స్పీకర్స్లో. So disturb చేయడం ఎందుకని నేనేం మాట్లాడలేదన్నమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం చెక్ చేసుకోవడానికి.
Stuff and they added something, right? There's a phone icon that That's why it's tough going off these clips. It's like, oh, I have to go, you know, into this this much detail now and to wait for the official.
పడితే ఫోన్ లోపల పెట్టేసి లోపల పెట్టేసుకో ఫోన్.
బాగుంది పెద్దగా.
Check your oxygen levels. I think you should have nails. One thirty-four.
Like seriously?
One thirty five అంటే బీపీ.
నా బీపీ ఇంట్లో చెక్ చేసుకుంటే it's like almost one fifty seven constant high B P.
One forty five to one sixty five average.
నిన్న మొన్న మాత్రం one fifty one forty seven నుంచి వన్ ఫిఫ్టీ రేంజ్కి వచ్చింది. Why are you out of the screen?
<laughs>
So ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చెక్ చేస్తే it's one thirty four. నేను చిన్నగా మాట్లాడుతున్నా because I'm at the hospital. So one thirty four and out of ninety. For real I was very happy, ఎందుకంటే నా బీపీ రేటింగ్స్ ఇంట్లో ఆల్మోస్ట్ ఒక ఇరవై మందిని షేక్ ఆడించింది అన్నమాట. So yeah, I'm happy.
Okay
So and నా వెయిట్ కూడా చాలా తగ్గింది and we're super happy. ఏం జరిగింది ఏంటి నేను ఇక్కడ మాట్లాడలేను. మేబీ ఇంటికి వెళ్ళాక అసలు నా ఇదంతా I explain you, because చాలామంది మీరు అడుగుతున్నారు స్టేటస్ పెట్టినప్పుడు, స్టోరీ పెట్టినప్పుడు, what happened what happened what is the reason. Maybe నేను మీతో చెప్పుకుంటే మీరు నాకు ఏమైనా సజెస్ట్ చేస్తారనిపించింది విత్ the diet, ఎందుకంటే చాలామంది బీపీతో సఫర్ అవుతూ ఉంటారు. So for me I really thought I can share with you right now. So of course, which is touch wood, but yeah, let's wait for the results.
okay and data చూపించాలి.
So ఇక్కడ ఏంటి అంటే వితౌట్ ఏదో ప్రైవసీ ఇన్వేట్ చేస్తున్నట్లు ఫీల్ అవుతారనమాట. సో వాళ్ళ పర్మిషన్స్ లేకుండా మనం అస్సలు ఎవరిని వీడియో క్యాప్చర్ చేయకూడదు. మనల్ని అయినా కానీ ఒక్కళ్ళ ఫేస్ పడ్డా కూడా వాళ్ళు సీరియస్గా సీన్ క్రియేట్ చేస్తారు. సో అందుకని తేజ్ తెలియకుండా చాలా జాగ్రత్తగా తీస్తారు. బట్ that doctor knows నేను తీస్తాను, వీడియోస్ క్యాప్చర్ చేస్తానని లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా. సో అదన్నమాట. అండ్ సో తేజుకి ఎందుకైనా మంచిదిలే అన్నట్టు తెలియకుండా తీయడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ.
So
So it went well. Tablets ఇచ్చారు, ఒక టూ వీక్స్ ట్రై చేయమని. చాలా ఎఫెక్ట్ ఉంటుందంట బీపీ రెడ్యూస్ అయ్యాక.
ఎక్కడికి వచ్చినా ఏదో ఒకటి షాపింగ్ చేయాలి. సో టాబ్లెట్స్ ఇచ్చారు, హాఫ్ టాబ్లెటే వేసుకోవాలి. సో ఈ యొక్క one month two weeks prescribe చేశారు. తర్వాత నేను నాకు ఈ లిప్ బామ్ నచ్చింది. ఇంట్లో లిప్ బామ్స్ అన్ని పాట్స్ ఉన్నాయి, రాసుకునేవి అద్దద్ద ఉన్న పలంగా హ్యాండ్ బ్యాగ్లో వేసి వెళ్ళుకోవడానికి ఏం లేవు. సో ఇలాంటివి అయితే క్యారీ చేయొచ్చు కదా. యూజువల్లీ నేను నివ్యా లిప్ బామ్స్ అస్సలు ప్రిఫర్ అస్సలు నేను వాడను, ప్రిఫర్ చేయను, సజెస్ట్ చేయను, ఏమి చేయను. బట్ ఇది this is different ఏమో అని నాకు అనిపిస్తుంది, because ఇది కొత్తది అనుకుంటా, which has S P F and F P S ఉంది ఇందులో. సో డర్మటాలజికలీ టెస్టెడ్ అని ఉంది. So when I asked this ChatGPT, it said that. So I wanted to use this. తేజుకు అలవాటు చేద్దాం అనుకుంటున్నా.
Hi.
So yeah, నేను మిమ్మల్ని ఇక్కడ ఫిక్స్ చేసి మీతో మాట్లాడతాను. ఏ
Oh, tablet.
oh it's so cute. It's good.
Dizziness, tiredness, swelling.
It has shea butter. చూడు ఎంత బాగుందో లిప్ బామ్. ఇలా ఏ అలా కాదు, ఇలా మనం.
Smell బాగుంది. వా,
So this was the lip balm, చాలా బాగుంది. And the second one is, ఇది ఒక నిమిషం ఆగా, నాకు ఆరాటం వచ్చేస్తుంది. This is Nivea. Oh my God,
అన్ని రాయకి నాన్న.
it's very good. Oh my God, this has the nice hydration. I love it. Sound చేసుకుండా ఆపుతావా? నేను మాట్లాడుతున్నా.
Oh, I'm so sorry guys, మీరు సౌండ్ విన్నందుకు చాలా చింతిస్తున్నా.
So yeah, let's go.
C B C అంటే
తెలియదు. సో లాస్ట్ టైమ్ యాక్చువల్గా
బెల్ట్ పెట్టుకో. Go talking, go
మాట్లాడనివ్వడు, మీకేమన్నా చెప్పాలంటే మాట్లాడనియాడు.
babe, it's getting late.
So తేజుకి last time యాక్చువల్గా బ్లడ్ ఇక్కడ చెక్ చేశారు మొత్తం. తర్వాత బ్లడ్ టెస్ట్ రిఫర్ చేస్తే మన బాబు పేపర్ ఆ రోజు తేజుకి బయట పని ఉందన్నమాట. సో కార్లోనే కూర్చొని మీటింగ్ మీటింగ్ అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో ఇంకా డెఫినెట్గా అక్కడ సార్ పేపర్ వదిలేసి వచ్చారు. వాళ్ళు కూడా నాకు ఇవ్వలే పేపర్, నాది నాకే ఇచ్చారు, నేను ఒక్కదాన్నే ఉన్నానని. After three four weeks, almost one and half month అవుతుంది, నా బ్లడ్ టెస్ట్ అయిపోయింది. ఆ పేపర్స్ రిపోర్ట్స్తో మేము ఇప్పుడు చూపించుకోవడానికి వచ్చామన్నమాట. అండ్ నా బీపీ పెరిగిన తర్వాత లాస్ట్ మంత్ మేము డయాగ్నోస్ చేస్తే లైక్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నాకు హెవీ డిజీగా ఉందని చెప్పి ఆ రోజు పడితే, ఆ రోజు ఎమర్జెన్సీకి అప్లై చేస్తే మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ ఇవాళ వన్ మంత్ వన్ డేకి వచ్చింది appointment. That is also an emergency. Emergency అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉన్న స్లాట్ బుక్ చేసుకుంటే. సో అంత పర్టికులర్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ చాలా మంది నాకు ఏదో పోస్ట్ కమెంట్ చేస్తే కూడా నాకు చాలా మంది మెసేజెస్ చేశారు కి కమెంట్ చేశారు కి అలా ఏం ఉండదు, మా అలా ఏం ఉండదు, మాకు తెలుసు, మేము చాలా నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నామంటే, లేదు మా ప్లేస్లో పర్ఫెక్ట్గా అదే జరుగుతుంది. మీరు ఎంత ఇదిగా ఉన్నా unless and until you're bedridden
sorry,
unless and until you're unless and until you're bedridden మీకు ఇవ్వరు అనమాట slot. But if it's a normal thing you have to wait until your slot comes and your slot hits the door. So ఇప్పుడు నాకైతే మెడికేషన్ అంత ఇచ్చారు. సో తేజుకి ఇప్పుడు ఈయనకి బ్లడ్ టెస్ట్ ఇప్పుడు చేయించుకోవాలన్నమాట. అండ్ నాకు ఇంకొన్ని రాశారు. ఇప్పుడు చూసిన దాన్ని బట్టి రోజు నాకు high B P one fifty seven constant rating ఉండేది. సో మీరు నాకు సజెస్ట్ చేయండి, మీలో ఎవరన్నా బీపీ ద్వారా ఇదిగా అవుతున్నట్లయితే so please let me know ఎలాంటి డైట్ తీసుకుంటున్నారు ఏంటి. డైట్ అని అడిగితే కూడా వీళ్ళు they only told salt తగ్గిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు అని. బట్ ఫర్ మీ పర్టికులర్గా అర్థం కావట్లే ఏం తీసుకోవాలో ఏంటో. అండ్ యా, తేజు కాల్ వస్తుంది గైస్. అండ్ సో నాకు ఇప్పుడు మళ్ళీ మెగ్నీషియం లెవెల్స్, ఐరన్ లెవెల్స్ వాటన్నిటికీ టెస్ట్ చేయడానికి కూడా నాకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ రాశారన్నమాట. So magnesium levels, iron levels, calcium వీటన్నిటి కోసం కూడా మళ్ళీ బ్లడ్ టెస్ట్ రాశారన్నమాట. ఇప్పుడు మళ్ళీ
మెగ్నీషియం ఐరన్ ఒకటేనా?
కాదు రాశారు. సో మళ్ళీ టెస్ట్ చేయించుకోవాలి. టూ వీక్స్ ప్రిస్క్రైబ్ చేశారు కదా టాబ్లెట్స్, అవి వాడి మళ్ళీ టూ వీక్స్ తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ అవి చెక్ చేయించుకొని బ్లడ్ రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళాలి. It's a long process guys. First time అనిపిస్తుంది, అబ్బా ఇండియాలో ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. But that's okay. And yeah అంతే. బీపీ మెషిన్ కూడా ఎర్రర్ వచ్చేసేది, రెడ్ కలర్ వచ్చేసి.
చాలా కోపం పెట్టుకుంది గైస్ నా మీద.
అసలు it's not about కోపం, బీపీ అనేది కోపం కాదు, దాన్ని బ్లడ్ కోపం వస్తే బ్లడ్ బాయిల్ అవుతుంది కాబట్టి జనాలు బీపీ ఉంది నీకు, బీపీ వచ్చేస్తుంది, నాకు బీపీ వచ్చేస్తుంది అంటారు. కోపము దీనికి సంబంధించింది కాదు. It's all about anxiety, hypertension, ఇవి బీపీలో ఇన్వాల్వ్ అయి ఉంటాయి.
మరి కోపంలో బీబీ బీబీ కొట్టేస్తుంటే
అది జనరలైజ్ స్టేట్మెంట్. జనాలు అలా చెప్తూ ఉంటారు, మాట్లాడుతూ. ఆ వాడుక భాషలో వచ్చింది కాబట్టి మనం అలా వాడుతున్నాం అంతే. బీపీ వచ్చేస్తుందంటే it doesn't mean B P ఉందని. కోపం వచ్చి ప్రతిసారి బీపీ ఉన్నట్లు కాదు.
మీరు కమెంట్స్లో చెప్పండి guys, me point of view. We would like to know.
Yeah, and so yeah, ఇంటికి వచ్చేసామన్నమాట. అది matter. I know I have to make a very healthy lifestyle. So thankfully బేసిక్గా క్లైమేట్ సహకరించదు కాబట్టి మ్, మ్, బయటికి ఊరికే జిమ్కి వెళ్ళటం ఒకరోజు ఆపడం కట్టామనే కానీ లిటరల్గా మంత్కి not even two three times కూడా వెళ్ళుండము. ఈ టిమ్స్ బూమ్స్ తగ్గించుకుంటే బాగుంటుంది. సో ఇదివరకు చాలా స్టాగ్నెట్గా అలా ఉండేదాన్ని, like my health lifestyle used to be very good enough. But ఇప్పుడు ఏమైందో తెలీదు, ఏది పడితే అది తినడము, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అటు ఇటుగా విచ్చలవిడిగా తినేయడము, and this is not working out for us. So <laughs> definitely have to change my lifestyle and Teju's too. So yeah, skipping చేద్దాం అనుకుంటున్నా డైలీ, బట్ మనకి సహకరించదు కాబట్టి క్లైమేట్ అది తగ్గిన తర్వాత, అంతా బాగైన తర్వాత చేయొచ్చు. సో యా, మీకు కానీ డెఫినెట్గా తెలిస్తే హై బీపీ కానీ ఏమన్నా ఉన్నప్పుడు ఎటువంటి మెజర్స్ తీసుకోవాలి, ఎటువంటివి చేయాలి, అండ్ యోగా చేస్తే బెస్టా, జిమ్ చేస్తే బెస్టా? So let me know in the comment section below. And that is it for this video guys. This is a short and clear video. మీరు అడిగినందుకు I'm just giving back my video to you. So yeah, that is it for this video and I'm good with my health. కొంచెం అటు ఇటుగా చేసుకుంటే సెట్ అయిపోతాను. Thanks for asking and thank you so much for twenty three thousand subscribers in YouTube. We love you. So that is it. Uh, stay positive, stay healthy. Hope you help others eat proper food, take in good diet. So, so see you in the next video. Until then, uh, take care. Bye bye. Hope you like this video and hope you got what happened. Yeah, bye guys.